జై శ్రీరామ్. ఈ రోజు మినీ వ్లాగ్ మన హరనాథపురం సెకండ్ లైన్ శ్రీ వైకుంఠ సీతారామాలయంలో నూతన విగ్రహాల పునఃప్రతిష్ఠ జరుగుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న శ్రీ రాముల వారి స్వామి కాలు బటనవేలు విరిగిన కారణంగా నూతన విగ్రహాలను తీసుకొచ్చి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేస్తున్నారన్నమాట. ఈ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి శాస్త్రీయబద్ధంగా చేయవలసిన కార్యక్రమాలు, హోమాలు, పూజలు అన్ని చక్కగా చేస్తున్నారు. అలాగే కొత్త విగ్రహాలు అన్నమాట. ముందుగా మనకు స్వామివారికి చేయవలసిన అన్ని కార్యక్రమాలు చేసి నేత్ర దర్శనం అనేది మనకు ముందుగా చూపిస్తారన్నమాట. అలాగే స్వామివారికి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసి మనం మన చేతులతో మనం చేసుకునే అవకాశాన్ని కూడా మనకు కల్పించారండి. ఇలా చూడాలన్నా చేయాలన్నా ఎంతో అదృష్టం ఉండాలి. అలా అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారిని, అమ్మవారిని చక్కగా రెడీ చేసి ఊరేగింపుకైతే తీసుకెళ్ళాము. అలాగే మహాకుంభాభిషేకం చాలా బాగా జరిగాయి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.